హోలీ అయిపోయిన కొన్ని డేస్‌కనమాట ఇది. ఇంకా మహికి ఈరోజు హోలీ జరుగుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లలు ఆడుకోవడం చూసి పాపం అట్లా అడుగుతుందనమాట. అమ్మ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటా, వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలు. ఇంకా అట్లా అడుగుతుందనమాట. సరే అని చెప్పని ఒకరోజు వాళ్ళ నాన్న వీలు చూసుకొని ఈవినింగ్ వచ్చాడనమాట. మహిని ఆడిస్తాను కొంతసేపు అని చెప్పి. అట్లా ఆ ఫెస్టివల్ రోజు కూడా నేను హోలీ గురించి కొంచెం చెప్పాననమాట. ఇంకా అట్లా అట్లా మహికి ఏంటంటే అది బాగా నచ్చేసింది. ఇదేదో బాగా ఆటలా ఉంది అని చెప్పి అనుకుంది. అప్పటి నుంచి అడుగుతుంది నేను హోలీ ఆడుకుంటా, హోలీ ఆడుకుంటా అని చెప్పి. ఇంకా ఫైనల్‌గా దానికి ఈ రోజు కుదిరిందనమాట. నేనున్నా లేకపోయినా పర్లేదు, వాళ్ళ నాన్న ఉంటే చాలు ఇట్లాంటి ఆటలకి మహికైతే. ఆడపిల్లలకి నానే కదా హీరో, ఇంకా ఏం చెప్పరు అసలు, ఒక్క చిన్న అరవడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు కదా. ఇంకా అందుకని చెప్పి వాళ్ళకి వాళ్ళే బాగా నచ్చుతారు. ఇంక ఇక్కడ బెలూన్స్తో వాటితో ఆడుకుంటూ కూర్చుందనమాట. నాకే పాపం అనిపించి కొన్ని ఇన్స్టామార్ట్లో ఒక వాటర్ గన్ కొన్ని కలర్స్ పెట్టాను. ఏదో ఆర్గానిక్ అన్నారు కానీ అంతగా ఏం మంచిగా ఏం లేదు. ఇంకా తర్వాత అయితే మహికి మంచిగా హెడ్ బాత్ చేపించా. ఇంకా ఇప్పుడు చెప్తుంది అనమాట, అమ్మ ఇంకొంచెం సేపు ఆడుకుంటా అమ్మ అని చెప్పి.